ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇక నుండి అలాగే ముఖ్యమంత్రికి భారీ షాక్ ఇస్తూ కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తమిళనాడులోని తిరుపరంకుండ్రం కొండపై కార్తీక దీపం వెలిగించే విషయంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ స్టాలిన్ ప్రభుత్వం డివిజన్ బెంచ్ను ఆశ్రయించింది. ఈ నేపథ్యంలోనే మంగళవారం విచారణ జరిపిన డివిజన్ బెంచ్ సింగిల్ తీర్పును సమర్థించింది. హిందువులకు కార్తీక దీపం వెలిగించుకునే అవకాశం కల్పించింది. తమిళనాడులోని తిరుపరంకుండ్రం కొండపై కార్తీక దీపం వెలిగించే విషయంలో అధికార డీఎంకే ప్రభుత్వానికి ఊహించని షాక్ తగిలింది. మద్రాస్ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. తిరుపరంకుండ్రం కొండపై దీపం వెలిగించేందుకు హిందువులకు అనుమతినిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్ కూడా సమర్థించింది. స్టాలిన్ యొక్క ప్రభుత్వ వైఖరిని న్యాయమూర్తులు తప్పుపట్టారు. సింగిల్ బెంచ్ తీర్పును అమలు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అల్లర్లు జరుగుతాయని కారణం చూపి కొండపై కార్తీక దీపం వెలిగించకుండా ఆపడం అనేది సరికాదని జస్టిస్ జి జయచంద్రన్ గారు అలాగే జస్టిస్ కెకే రామకృష్ణన్ గారి నేతృత్వంలోని డివిజన్ బెంచ్ మండిపడింది. కార్తీక దీపం వెలిగించే సమయంలో భక్తులకు పరిమితంగానే అనుమతి ఉంటుందని న్యాయమూర్తులు వెల్లడించారు. అది కూడా పురావస్తు శాఖ అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని వారు తెలిపారు. అయితే కోర్టు తీర్పును పట్టించుకొని స్టాలిన్ ప్రభుత్వం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ప్రసిద్ధ క్షేత్రాల్లో మదురై సమీపంలో ఉన్న తిరుపరంకుండ్రం మొట్టమొదటిది. కార్తీక మాసంలో ఇక్కడ కొండపై దీపం వెలిగించడం ఎన్నాళ్లుగాను అంటే అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అయితే ఈ స్థలం గత కొంతకాలం నుంచి వివాదంలో చిక్కుకుంది. అదే కొండపై సికిందర్ బాదుషా దర్గా ఉండడంతో ఆ కొండ మొత్తం వక్ఫ్ బోర్డుకు చెందిందని, అక్కడ హిందువులు దీపం వెలిగించడానికి వీల్లేదంటూ దర్గా కమిటీ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీంతో ఈ విషయం మద్రాసు హైకోర్టు మదురై బెంచ్కి చేరింది. సింగిల్ బెంచ్ హిందువులకు సానుకూలంగా తీర్పునిచ్చింది. అయితే ఆ తీర్పును వ్యతిరేకిస్తూ స్టాలిన్ ప్రభుత్వం డివిజన్ బెంచ్ను ఆశ్రయించింది. ఈ నేపథ్యంలో మంగళవారం విచారణ జరిపిన డివిజన్ బెంచ్ సింగిల్ బెంచ్ తీర్పును సమర్థించింది. స్టాలిన్ ప్రభుత్వానికి చివాట్లు పెట్టింది. హిందువులకు కార్తీక దీపం వెలిగించుకునే అవకాశాన్ని కల్పించింది. ఇక్కడ మనం మరింత గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక, అనాదిగా వస్తున్న ఆచారంలో ఆ కొండకు సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసిద్ధ క్షేత్రం అయినప్పటికీ వక్ఫ్ బోర్డు మాదని చెప్పేసి అక్కడ కేసు వేయడం ఏంటి? సో ఓకే, కేసు వేసింది అది పక్కన పెడితే కోర్టు తీర్పుని బట్టి వస్తుంది. అయితే ఒకవేళ మదురై హైకోర్టు అప్పటికీ సింగిల్ బెంచ్ హిందువులకు సానుకూలంగా తీర్పునిచ్చింది, అక్కడ ఎప్పటి నుంచో వస్తుంది కదా దీపం అయితే వెలిగించుకోవచ్చు అని. అయితే తీర్పుని వ్యతిరేకిస్తూ వెళ్తే వక్ఫ్ బోర్డు కోర్టుకు వెళ్ళాలి, కానీ ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రభుత్వం రిటర్న్ వెళ్ళింది అంటే దీన్ని బట్టే తెలుస్తోంది స్టాలిన్ ప్రభుత్వం హిందువులకి ఇచ్చే వాల్యూ ఏంటో. ఇప్పటికే అనేక సార్లు వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, హిందుత్వాన్ని పెకలించాలి, మతోన్మాద మతం అంటూ, కానీ నేను క్రిస్టియన్గా గర్వపడుతున్నానంటూ వాళ్ళైతే నేరుగా ప్రకటిస్తున్నారు. సో ప్రతి ఒక్క హిందువు కూడా దీన్ని గమనించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.